దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానమును మనము విశ్వాసముతో పొందుకున్నప్పుడు, నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాము. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ప్రభువా, ఉదయ కాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనమును చదువుకుందాం. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను, దానిని ఎవ్వడును వెయ్యనేరడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. దేవుడే గనక తలుపు మూస్తే ఎవరు తీయలేరు. ఆయనే గనక తలుపు తీస్తే ఎవరు మూయలేరు. సమస్తమైనటువంటి అధికారమును, శక్తిని కలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది కుటుంబాలలో దేవుని బిడ్డలారా మూయబడినటువంటి అనుభవాలే ఉంటూ ఉన్నాయి. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం మన యొక్క ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ జీవితంలో అన్నీ కూడా చేతికి వచ్చినట్లుగానే వచ్చి మిస్ అయిపోతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాం, కార్యాలు అయితే జరగట్లేదు. దేవుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము దేవుడిస్తూ ఉన్నారు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవ్వడును వేయనేరడు. దేవుడు ఈరోజు ఒక తలుపు, ఒక మార్గము తెరవబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మూయబడినటువంటి తలుపులు దేవుడు తెరవబోతూ ఉన్నారు. దేవుడు తలుపులు కనుక తెరిస్తే ఎవ్వరూ కూడా మూయలేరు. అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయి. మనం అనుకున్న కార్యాలను దేవుడు ముందుకు తీసుకుని వెళ్తారు. దేవుని బిడ్డలారా, మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఎప్పుడు ఆ ద్వారమును దేవుడు తీస్తాడు అంటే ఆ పైన కార్యాలు మనం గమనించగలిగితే ఆయన అంటూ ఉన్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. దేవుని స్తోత్రం.
దేవాది దేవుడు అంటూ ఉన్నాడు ఈ సార్దీస్ సంఘంతో మాట్లాడుతూ, నీ క్రియలను నేను ఎరుగుదును. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మన క్రియలను ఆయన చూస్తూ ఉన్నారు, మన భక్తిని ఆయన చూస్తూ ఉన్నారు, మన యొక్క ప్రవర్తనను దేవుడు చూస్తూ ఉన్నాడు, మన యొక్క ప్రతి మూమెంట్ కూడా దేవుడు గమనిస్తున్నాడు. కాబట్టి మన క్రియలకు తగినట్లుగానే దేవుడు ప్రతిఫలమిస్తాడు. కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటి క్రియలు చేసేవారంగా మనం ఉండాలి. దావీదు దేవునికి ఇష్టానుసారమైనటువంటి హృదయాన్ని కలిగినటువంటి వ్యక్తిగా అతడు జీవించాడు. దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో దావీదు జీవించాడు. ఈరోజు మనము కూడా దేవునికి ఇష్టంగా మనం జీవించినప్పుడు, అలాగే రెండవదిగా అంటూ ఉన్నాడు, నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు. నా వాక్యమును నీవు గైకొన్నావు, విన్నావు, అలాగే దాని ప్రకారం జీవించావు. మనలో చాలామంది చేసే తప్పేంటంటే వాక్యాన్ని వింటాం, చాలా శ్రద్ధగా వింటాం, కానీ ఆ వాక్యమును గైకొనే శక్తి మన జీవితంలో ఉండదు. అది పాటించే తత్వం మన జీవితంలో ఉండదు. వినుటకు వింటాం కానీ దానిని ఆచరణలోనే తీసుకురావడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. కానీ ఈ సంఘం దేవుడు తన క్రియలను చూశాడు, ఆ వాక్యమును గైకొంటూ ఉన్నారు, దేవునికి విధేయత చూపిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, తలుపును నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, అది ఎవ్వరును వేయనేరడు. దేవుడు అద్భుతమైనటువంటి వాగ్దానం. ఈరోజు మన జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడాలంటే మన క్రియలు సరిగా ఉండాలి. దేవుని వాక్యమును వినడం మాత్రమే కాదు, దాని ప్రకారం జీవించే ఒక కృపను కూడా మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా వాగ్దానం మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. అటువంటి కృప సహాయంలో పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ప్రభా, మాకు సహాయం దయచేయండి. అయ్యా, మూయబడిన ప్రతి ద్వారమును మీరు తెరవండి. ఎవరెవరైతే దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఉద్యోగ విషయము, వ్యాపార విషయము, ఆరోగ్య విషయము, ఎడ్యుకేషన్, ప్రభా దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో వారి జీవితంలో మీరు అద్భుతమైన కార్యములు జరిగించి సమాధానము, సంతోషము మీరు అనుగ్రహించి ఈ దిన దీవెనలు బిడ్డలకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.